ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య అనేవి ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలోనూ కనబడుతున్నాయి. ఈ రెండు సమస్యల నుంచి బయటపడాలంటే ఇప్పుడు చెప్పే రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈ చిట్కాను తయారు చేసుకుంటున్నాం. ఈ నీటిని జుట్టుకు పట్టిస్తే సరిపోతుంది. దీనికోసం మనం ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. మార్కెట్లో దొరికే కెమికల్స్తో కూడిన ప్రొడక్ట్స్ వైపుకు వెళ్లకుండా ఇలా ఇంటి చిట్కాలను పాటిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ చిట్కా కోసం మనం యాపిల్ తొక్కలను తీసుకుంటున్నాం. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే పండ్లలో యాపిల్ పండు ఒకటి. మనం యాపిల్ తొక్క తీసి తింటూ ఉంటాం కదా, తొక్క తీసినప్పుడు ఆ తొక్కని డస్ట్బిన్లో పాడేస్తూ ఉంటాం. అయితే ఆ తొక్కలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. ఆపిల్ తొక్కలో ప్రొసనిడిన్ బి టూ మరియు బయోటిన్ సమృద్ధిగా ఉంటాయి. ఈ సహజసిద్ధమైన సమ్మేళనాలు జుట్టు సమస్యలకు చికిత్స చేయటానికి అలాగే జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడతాయి. జుట్టు కుదులను బలోపేతం చేసే విటమిన్లు, ఖనిజాలు కూడా యాపిల్ తొక్కలో ఉంటాయి. యాపిల్ తొక్క జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత దీనిలో యాపిల్ తొక్కలు తీసుకున్నాం కదా, దీనిలో మెంతులను తీసుకోవాలి. మెంతులు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. పురాతన కాలం నుండి జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి మెంతులను ఉపయోగిస్తున్నారు. మెంతులలో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. మెంతులలో ఉండే పోషకాలు జుట్టు పొడిగా మారకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఈ రెమెడీ కోసం మనం ఒక స్పూన్ మెంతులను తీసుకున్నాం, యాపిల్ తొక్కలు వేసుకున్నాం, ఆ తర్వాత మెంతులను తీసుకున్నాం. ఇక మూడో ఇంగ్రీడియంట్గా కలోజీ సీడ్స్. ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. ఇవి జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒక స్పూన్ కలోంజీ సీడ్స్ తీసుకోవాలి. ఇవి ఆన్లైన్ స్టోర్స్లోను సూపర్ మార్కెట్స్లోనూ విరివిగానే లభ్యమవుతున్నాయి. వీటిలో ఉన్న పోషకాలు జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. జుట్టు పొడిగా మారకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఇక దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా సిమ్లో పెట్టి పది నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న మెంతులు, కలోంజీ సీడ్స్, యాపిల్ తొక్కలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాలను పొందవచ్చు.
మనం మెంతులు రెగ్యులర్గా వంటల్లో వాడుతూనే ఉంటాం. యాపిల్ కూడా మనం తింటూ ఉంటాం. ఎందుకంటే రోజుకు ఒక యాపిల్ తింటే డాక్టర్ అవసరం ఉండదని ఒక నానుడి ఉంది. అందువలన యాపిల్ తిన్నప్పుడు ఆ తొక్కలను పాడేస్తూ ఉంటాం కదా, అలా పాడేయకుండా ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఈ విధంగా బాగా మరిగిన ఈ నీటిని వడగట్టాలి. ఈ నీరు కాస్త చల్లారిన తర్వాత జుట్టు కుదుల నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూ లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ నీటిని తయారు చేసుకుని జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. యాపిల్, మెంతులు, కలోంజీ సీడ్స్ ఈ మూడింటితో ఈ నీటిని తయారు చేసుకుని జుట్టు రాలే సమస్యను అరికట్టండి. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి మంచి ఫలితాన్ని పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.